వ్యవసాయాన్ని వృత్తిగా ఎంచుకొని తక్కువ ఖర్చుతో రైతులకు మేలు చేసే విధంగా సాగులో వినూత్న ఆలోచనలకు శ్రీకారం చుడుతున్నాడు ఆ యువ రైతు. కోతుల బెడదకు గతంలో మంకీ గన్ తయారు చేశాడు. అదే ఉత్సాహంతో ఇప్పుడు ఫర్టిలైజర్ గన్ అనే మరో పరికరం తయారు చేశాడు. నూతన ఆవిష్కరణలతో ఆదర్శంగా నిలుస్తున్న నిజామాబాద్ యువ రైతుపై ప్రత్యేక కథనం.
నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలానికి చెందిన మహేష్ అనే యువ రైతు తక్కువ ఖర్చుతో మేలు చేసే యంత్రాన్ని తయారు చేసి అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ప్రస్తుతం వ్యవసాయ పనులన్నీ దాదాపు యంత్రాలతోనే చేస్తున్నారు. అయినా కొన్ని పనులకు కూలీల అవసరం తప్పడం లేదు. ప్రధానంగా యూరియా వేసే సమయంలో ఎకరానికి తప్పనిసరిగా 5 కూలీలు అవసరమవుతున్నారు. ప్రస్తుతం కూలీల కొరత తీవ్రంగా ఉండటంతో ఈ సమస్యను అధిగమించేందుకు మరో సరికొత్త ఆలోచన చేశాడు ఈ యువ రైతు. ప్రస్తుతం 4 ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేస్తున్నాడు. మొక్కజొన్న పంటకు యూరియా మందు వేయటానికి ఖర్చు, సమయం, శ్రమను లెక్కబెట్టిన మహేష్ రెడ్డి కేవలం 320 రూపాయల ఖర్చుతో యూరియా గన్ తయారు చేశాడు. ఈ పరికరాన్ని తయారు చేయటానికి ఒక సంచి, 2 నుంచి 3 ఫీట్ల పొడవు గల pipe, inch clip, fit PVC pipe, ఒక సాల్వెంట్, రబ్బరుతో యూరియా ఫర్టిలైజర్ గన్ తయారు చేశాడు.
ఈ వ్యవసాయంలో ప్రధాన సమస్య కూలీల కొరత చాలా ఉంది. మెయిన్ ఈ టైంలో కరోనా కాబట్టి కరోనాలో కూలీలు కూడా ఎవరు రావడం లేదు. ఈ మొక్కజొన్నకు ఇప్పుడు మొక్కజొన్న పంట వేసిన తర్వాత నెల రోజులకి మనం యూరియా వేయాలి. యూరియా వేయాలంటే ఒక ఎకరానికి 4 నుండి 6 కూలీలు అవసరం. ఆ కూలీల రేటు ఒక గంటకి 120 రూపాయల వరకు ఉంది. అంటే మినిమం మనకు ఒక ఎకరానికి వచ్చేసి 400 నుంచి 500 రూపాయల ఖర్చు అవుతుంది కూలీల రేటు. ఆ కూలీల రేటు తక్కువ చేయడానికి నేను ఇప్పుడు మన ఫర్టిలైజర్ గన్ అనేది తయారు చేయడం జరిగింది. దీనివల్ల కేవలం ఒక రైతు ఒక 2 గంటల లోపల ఒక ఎకరం యూరియాని వేసుకోవచ్చు. దీన్ని కేవలం 300 రూపాయలతోనే నేను దీన్ని తయారు చేయడం జరిగింది. దీన్ని చూసిన రైతులు కూడా చాలా బాగుందని చెప్పేసి అంటారు. ఇది మనం మామూలుగా చేత్తోని పెడితే వంగుకుంటా లేసుడు, మన బ్యాక్ పెయిన్ అనేది దానికి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది ఓన్లీ వంగడం అనేది అసలు అవసరమే లేదు.
ఈ గన్తో మొక్కజొన్న మొదళ్లలో పైపుకు ఉన్న ట్రిగ్గర్ను నొక్కితే యూరియా మొక్కజొన్న మొదళ్ల వద్ద పడుతుంది. ఈ గన్తో నలుగురు చేయాల్సిన పనిని ఒక్కరే చేయొచ్చు అని మహేష్ రెడ్డి అంటున్నారు. గతంలో పంటలను కోతులు, పక్షులు, పందుల బారి నుంచి కాపాడేందుకు 500 ఖర్చుతో మంకీ గన్ తయారు చేశాడు. యువరైతు మహేష్ రెడ్డిని సోషల్ మీడియా వేదికగా మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత అభినందించారు.
ఈ పొత్కూరు మహేష్ అనే యువ రైతు చాలా బ్రహ్మాండంగా ఆధునిక పరికరాలు మంచి తయారు చేస్తున్నాడు. ఇంతకుముందు మంకీ గన్ అని తయారు చేసిండు ఒక 10 నెలల క్రితం. ఇప్పుడు ఫర్టిలైజర్ గన్ అని తయారు చేసిండు, చాలా బాగుంది. అది ఒక రోజు కష్టపడ్డాడు, అతని కష్ట ఫలితం దొరికింది. అతను చూసి మాకు కూడా తయారు చేసి ఇచ్చిండు. ఒక మనిషి ఎక్కువ ఎకరం పెట్టాలంటే 3 గంటలు పడుతుండే. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ గన్తోని ఒక గంట ముందు అవుతుంది, 2 గంటలలోనే ఎకరం పెట్టేది అవుతుంది. అంటే మన అంగుతే కొంత కష్టమవుతుండే. ఇప్పుడు అంగకనే ఒక ముసలైనా కూడా 2 గంటలలో ఎకరం పెట్టే పరిస్థితి ఏర్పడ్డది. చాలా మంచిగా తయారు చేసిండు. ఇతనితోని ఏరుగట్ల గ్రామానికి కూడా పేరు వచ్చింది. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వేరే వేరే జిల్లాలు, వేరే స్టేట్ నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు ఇతనికి. చాలా బాగుంది. ఈయన ఇసుంటి ఎన్నో ఇంకా కొత్త కొత్త పరికరాలు కనుక్కోవాలని కోరుతున్నాను.